సంపదను ఆకర్షిస్తూ అనారోగ్యాలను దూరం చేసే లక్కీ స్టోన్ గోమతి చక్రం ధరిస్తే మీకు తిరుగుండదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రాయి డబ్బును ఆకర్షిస్తుంది. దురదృష్టాన్ని పారద్రోలడంతో పాటు ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. భయం, ఆందోళనలను తొలగిస్తుంది. అదే గోమతి చక్రం. రత్నాలు, రాళ్లు వేద జ్యోతిష శాస్త్రంలో నిర్దిష్ట గ్రహాలు జ్యోతిషశాస్త్ర సంకేతాలతో సంబంధం కలిగి ఉంటాయి. జ్యోతిష్య చార్ట్ ఆధారంగా వ్యక్తులు నిర్దిష్ట రాళ్లను ధరిస్తే అదృష్టం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రాయి డబ్బును ఆకర్షిస్తుంది. దురదృష్టాన్ని పారద్రోలడంతో పాటు ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. భయం, ఆందోళనలను తొలగిస్తుంది. అదే గోమతి చక్రం. నత్తగుల్ల పెంకులాగా కనిపించే ప్రత్యేకమైన రాయి గోమతి చక్రం. ఇది శ్రీకృష్ణుని చేతిలో ఉండే సుదర్శన చక్రం మాదిరిగా కనిపిస్తుంది. భారతదేశంలోని కొన్ని నదులలో గోమతి చక్ర కనిపిస్తుంది. దీనికి అద్భుతమైన శక్తి ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఋషులు దీనిని తంత్రమంత్రం, ఆధ్యాత్మిక సాధన కోసం కూడా ఉపయోగిస్తారు. గోమతి చక్రాన్ని ఇంట్లో ఉంచుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవని కొందరు జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇది ఆరోగ్యం, సంపదను ఇస్తుంది. అన్ని ప్రతికూలతలను, అనారోగ్యం తొలగిస్తుంది. ఈ ప్రయోజనాలను పొందడానికి గోమతి చక్రాన్ని ఐదు మార్గాల్లో ఉపయోగించాలి. అవేవో తెలుసుకుందాం. సంపద ఆకర్షణ, డబ్బు సమస్యలు ఉంటే పూజారి ఆశీర్వదించిన పదకొండు గోమతి చక్రాలను తీసుకుని వాటిపై పసుపుతో గీత గీయాలి. శివుని పేరు చెప్పి వాటిని బంగారు వస్త్రంలో చుట్టాలి. వాటిని పట్టుకుని ఇంటి చుట్టూ తిరగాలి. తర్వాత వాటిని నదిలో లేదా ప్రవహించే నీటిలో వదలాలి. ప్రతి నెల మొదటి సోమవారం ఇలా చేస్తే డబ్బు, సంపద లభిస్తాయని చెబుతారు. అదృష్టం. గోమతి చక్రం చాలా అదృష్టాన్ని తెస్తుంది. ఇందులో ప్రతికూల శక్తిని నిరోధించే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కుటుంబంలో ఎవరైనా దురదృష్టంతో సతమతమవుతుంటే వారికి గోమతి చక్రాన్ని అందజేయవచ్చు. దురదృష్టం పోవాలంటే మూడు గోమతి చక్రాలను తీసుకుని ఎవరూ కనిపించని ప్రదేశానికి వెళ్ళాలి. వాటిని తలపై నుంచి వెనుకకు విసిరేయాలి. ఇది జీవితంలోని దురదృష్టాన్ని తొలగిస్తుంది. అయితే గోమతి చక్రాలను విసిరినప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. ఆదాయ వృద్ధి. తక్కువ ఆదాయం, అధిక ఖర్చుల వల్ల డబ్బు త్వరగా అయిపోతున్నప్పుడు గోమతి చక్రాన్ని ఉపయోగించి ప్రయోజనాలు పొందవచ్చు. పూజారి ఆశీర్వదించిన పదకొండు గోమతి చక్రాలను తీసుకుని పసుపు గుడ్డలో చుట్టాలి.
సంపదల దేవత అయిన లక్ష్మీదేవిని పూజించాలి. మరుసటి రోజు వస్త్రం నుంచి నాలుగు గోమతి చక్రాలను తీసి ఇంటి నాలుగు మూలల్లో ఉంచాలి. మూడు గోమతి చక్రాలను తీసుకుని వాటిని ఎర్రటి గుడ్డలో చుట్టి సేఫ్టీ లాకర్లో ఉంచాలి. చివరగా చివరి నాలుగు గోమతి చక్రాలను తీసుకుని ఒక ఆలయానికి వెళ్లి సమస్యలను చెప్పేటప్పుడు వాటిని అక్కడ వదిలివేయాలి. ఇది ఖర్చులను తగ్గిస్తుంది, ఆదాయాన్ని పెంచుతుంది. ఆరోగ్యం. గోమతి చక్రం వ్యాధులను దరిచేరనివ్వదు, రోగాలు ఉంటే నయం చేస్తుంది. కుటుంబంలో ఎవరైనా తరచుగా అనారోగ్యంతో బాధపడుతుంటే ఈ రాయిని అందించవచ్చు. అనారోగ్యంతో ఉన్న వ్యక్తి మంచం కింద వెండి గోమతి చక్రాన్ని, సిల్వర్ గోమతి చక్ర కట్టాలి. అది శక్తితో వారిని నయం చేస్తుంది. భయం, ఆందోళన. కుటుంబ సభ్యులు ఏవైనా విషయాలకు భయపడితే వారిని శాంతింపజేయడానికి గోమతి చక్రాన్ని ఉపయోగించవచ్చు. ఆంజనేయ స్వామి కుడి భుజం నుంచి మార్చిన గోమతి చక్రాన్ని తీసివేసి దానిపై ఎరుపు తిలకం చిలకరించాలి. ఎర్రటి గుడ్డలో కట్టి దాన్ని మెడకు కట్టాలి. ప్రతి నెల మొదటి మంగళవారం ఇలా చేస్తే భయం, ఆందోళన తొలగిపోతాయి. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.